యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. రాకడ సమీప దినాలు మనం అంటున్నాం. అతి దగ్గరగా రాకడ ఉన్నది. మరి దేవుని యొక్క రాకడ, యేసుప్రభు రాకడ, మధ్యాకాశంలోకి ఆయన రాబోతున్నారు. రాబోతున్న సమయంలో ఎవరైతే భూమి మీద పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తారో వాళ్ళు మాత్రమే మరి ఎత్తబడే గుంపులో ఉండి మధ్యాకాశానికి ఎత్తబడతారు. ఏ విధంగా ఎత్తబడతారంటే, ఎత్తబడటం అంటే మనం ఈ యొక్క మట్టి శరీరం అంటే ఇప్పుడు మనకున్న శరీరము ఒక్క రెప్పపాటులో మహిమ శరీరంగా మారిపోతుంది. అది జ్ఞాపకం చేసుకున్న ప్రతి ఒక్కరు. అంటే మహిమ శరీరం అంటే అది బరువుతో కూడింది కాదు. మరి ఒక మరి యేసుప్రభు ఏ ఏ రకంగా మరి ఈ లోకంలోంచి మరి ఆయన చనిపోయి మూడు రోజులు లేచి అందరికీ కనుపరుచుకుని ఏ విధంగా మహిమ మహిమ శరీరంతో ఆయన అందరూ చూస్తుండగా మరి ఆ పరలోక పట్టణానికి చేరుకున్నారు. అదేవిధంగా ఏలియా ఏ విధంగా ఆయన మరి మరి చూస్తుండగానే అందరూ మరి చూస్తుండగానే పైకి మహిమ శరీరంతో వెళ్ళిపోయినారు. హనోకు ఏ విధంగా వెళ్ళిపోయినారు, అదేవిధంగా ఒక రెప్పపాటులో దేవుని దగ్గరికి మధ్యాకాశంలోకి చేరుకోవటం జరుగుతుంది. మొదటగా మృతులు చనిపోయి ఎవరైతే పరిశుద్ధులు చనిపోతారో ఆ పరిశుద్ధులు మరి రెప్పపాటులో వాళ్ళు కూడా మహిమ శరీరంగా మారి మరి పరలోక పట్టణ మధ్యాకాశంలో చేరుకుంటారు. అటు తర్వాత సజీవంగా ఉన్న వాళ్ళు రెప్పపాటులో వాళ్ళు కూడా మహిమ శరీరంగా మారి దేవుని దగ్గర చేరుకుంటారు మధ్యాకాశంలోకి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే యుగ యుగాలు దేవునితో మనం జీవిస్తాం, పరిశుద్ధ పట్టణంలో జీవిస్తాం. ఒకవేళ పరిశుద్ధత లేకపోతే కనుక మరి భూలోకంలోనే ఇక్కడ విడిచిపెట్టబడి అంతమయ్యే భూలోకంలో ఉంటాం. మరి ఆ తర్వాత నిత్య నరకాగ్నికి లోనైపోవాల్సిందే. ఎవరైనా సరే, ఏ మానవుడైనా సరే, యేసు క్రీస్తుని అంగీకరించిన ప్రతి అంగీకరించినటువంటి ప్రతి మానవుడు మరి నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవాల్సి వెళ్ళిపోవాల్సిందే. ఈ విషయంలో ఎటువంటి మరి ప్రత్యేకత లేదు. ఎవరు కూడా ఇందులో ప్రత్యేకించబడేది ఏం లేదు. ఎవరైతే పరిశుద్ధులు వారు మాత్రమే పరలోక రాజ్యం చేరుకుంటారు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా క్రైస్తవులు, నామకార్థ క్రైస్తవులు కూడా మరి నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. నేను గుడికి వెళ్తున్నా కదా, నాకు పరలోక పట్టణం దొరికిపోద్ది అనుకోకండి ఎప్పుడు కూడా. ఎవరైతే పశ్చాత్తాపడి వారి పాపాలు కడుక్కుని ఒప్పు ఒప్పుకుని విడిచిపెడతారో వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తారు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళరు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, అప్రమత్తంగా ఉండాలి. ఏ క్షణమే దేవుని రాకడ వస్తుందో తెలియదు. ఈ లోపల భూమి తన స్థానం తప్పడం జరుగుతుంది. సూర్యుడు కనపడ్డు, చంద్రుడు కనపడు, గాఢాంధకారం అయిపోతుంది. ఆ రోజు కూడా దగ్గరకు వచ్చేసి అటు తర్వాతనే గాఢాంధకారమైన తర్వాతనే దేవుని యొక్క రాకడ ఉంటుందని ప్రతి ఒక్కరు తెలుసుకోండి. దేవుడి మాటలు మీకు అందరూ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.